ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్య అనే పాట పాడుకుందాం. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. స్థితిని పరిగణించక గతము చూడక, స్థితిని పరిగణించక గతము చూడక, నన్ను కోరుకున్న రీతి ఎంతో అద్భుతం. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. జారిపడ్డ చోటునే వదిలివేయక వెదకి పలకరించి నిలువబెట్టుకున్నది. జారిపడ్డ చోటునే వదిలివేయక వెదకి పలకరించి నిలువబెట్టుకున్నది. గాయము మాన్పిన స్వస్థత కూర్చిన, గాయము మాన్పిన స్వస్థత కూర్చిన దివ్య ప్రేమది యేసు నాకు వరమది. దివ్య ప్రేమది యేసు నాకు వరమది. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. దూరమైన వేళలో తడవు చేయక పిలిచి కనికరించి తిరిగి చేర్చుకున్నది. దూరమైన వేళలో తడవు చేయక పిలచి కనికరించి తిరిగి చేర్చుకున్నది. రూపము మార్చిన క్షేమము నిచ్చిన, రూపము మార్చిన క్షేమము నిచ్చిన గొప్ప ప్రేమది యేసు నాకు వరమది. గొప్ప ప్రేమది యేసు నాకు వరమది. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. కృంగదీయు బాధలో ముఖము దాచక మనవి అనుగ్రహించి కృపను చూపుచున్నది. కృంగదీయు బాధలో ముఖము దాచక మనవి అనుగ్రహించి కృపను చూపుచున్నది. అక్కరా తీర్చిన ధైర్యము నింపిన, అక్కరా తీర్చిన ధైర్యము నింపిన వింత ప్రేమది యేసు నాకు వరమది. వింత ప్రేమది యేసు నాకు వరమది. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. స్థితిని పరిగణించక గతము చూడక నన్ను కోరుకున్న రీతి ఎంతో అద్భుతం. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. హల్లెలూయా. ప్రైజ్ the lord అండి. మారనిది నా యేసు ప్రేమ తరతరములకనే పాట పాడుకుందాం.
Good evening brother. మారనిది నా యేసు ప్రేమ, తరతరములకు విడువనిది నా యేసు కృప, యుగ యుగములకు ఆ ప్రేమ విలువైనది, ఆ ప్రేమ ఘనమైనది, వివరింప నా తరమా నా యేసు ప్రేమను. మారనిది నా యేసు ప్రేమ, తరతరములకు విడువనిది నా యేసు కృప, యుగ యుగములకు. మనుషుల ప్రేమ స్వార్థం నిండినది, నా యేసు ప్రేమ నాకై తన ప్రాణమిచ్చినది. మనుషుల ప్రేమ స్వార్థం నిండినది, నా యేసు ప్రేమ నాకై తన ప్రాణమిచ్చినది. హెచ్చు తగ్గులు లేనిదా ప్రేమ, కులమతాలు చూడనిదా ప్రేమ, ఆ ప్రేమ విలువైనది, ఆ ప్రేమ ఘనమైనది, వివరింప నా తరమా నా యేసు ప్రేమను. మారనిది నా యేసు ప్రేమ, తరతరములకు విడువనిది నా యేసు కృప, యుగ యుగములకు. నీ అవసరాలు తీర్చే ప్రేమ, కన్నీరు తుడిచే ప్రేమ, నా యేసు చూపిన ప్రేమ హద్దులేనిది, అవధులు లేనిది. నీ అవసరాలు తీర్చే ప్రేమ, కన్నీరు తుడిచే ప్రేమ, నా యేసు చూపిన ప్రేమ హద్దులేనిది, అవధులు లేనిది. నీ స్థితిగతులను మార్చే ప్రేమ, నిన్ను క్షమించి రక్షించేది ఆ ప్రేమ, ఆ ప్రేమ విలువైనది, ఆ ప్రేమ ఘనమైనది, వివరింప నా తరమా నా యేసు ప్రేమను, మారనిది నా యేసు ప్రేమ, తరతరములకు విడువనిది నా యేసు కృప, యుగ యుగములకు. ప్రైజ్ లాడండి. పెద్దిశెట్టి శివాజీ వందనాలు. లక్ష్మీ మేడం. ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును, నీ కృపలన్నీ తలపోసుకొనుచు నీ పాదాలు చేరానయ్యా, నీకు కృతజ్ఞతలు చెల్లింపమదిలో నా కన్నీళ్ళు మిగిలాయ్యా. ఏ రీతి వర్ణింతును ఓ యేసునాథ దైవమా. ఏకాకినైనే దుఃఖార్తిలో ఏ తోడుగానని నాకు, ఏమౌదునో ఎటు పోదునో ఎటు తోచక ఉన్న నన్ను, ఏ భయము నీకేలయనుచు అభయంబునిచ్చావయ్యా. ఏ దారి కనబడని వేళ నీ ఒడిలోనే దాచావయ్యా. ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా. Praise the Lord Kranthi Kumar brother, వచ్చారా?
నీ ప్రేమను, praise the Lord, praise the Lord. నీ పేరును నేనెన్నడు మరువలేదు, నీ కరుణను నీ జాలిని ఏ మనిషిలో చూడలేదు. నిజ దైవము నీవే అనుచు నీ వైపేనే చూచానయ్యా. యెహోవా రాఫా నీవే అనుచు ఈ స్వస్థతను ఇచ్చావయ్యా. ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథ దైవమా, ఏ రీతి సేవింతును నీ ప్రేమ మధురంబును. ఆ, Kranthi Kumar brother, praise the Lord. చర్చికి పోలేదా? చర్చికి పోలేదా? మా చర్చి ఇందాక అయిపోయింది, ఇప్పుడే వచ్చిన. ఓకే, సో మెసేజెస్ బాగా వినండి, చక్కగా వాటిని అనునయించి జీవించండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. చర్చికి వెళ్తాము, వెళ్ళిన తర్వాత వాక్యాన్ని వింటాము. వినేటప్పుడు మనం దాన్ని జాగ్రత్తగా అనుసరించి నడుచుకోవాలి. ఫ్రీ క్రిస్మస్ అంటే అర్థం అవ్వలేదు brother. Free Christmas, cost Christmas కూడా ఉంటుందా? ఓకే, అందరికీ ప్రైజ్ the lord అండి. మరి ఓకే ఓకే బ్రదర్, చక్కగా ప్రతిరోజు వెళ్ళండి. దేవుడు మరి నీ జీవితంలో తాను ఉద్దేశించినటువంటి, ఆహా లేదు లేదు, అన్ని ఏరియాస్లోని ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ కదా, సో స్టార్ట్ చేశారు. కొన్ని చోట్ల తెల్లవారుజామున అవుతుంటాయి కదా, కొన్ని చోట్ల ఈవినింగ్ టైంలో అవుతాయి. ఓకేనా? Praise Lord Kranthi Kumar brother. లైవ్లో వచ్చిన అందరికీ thank you so much అండి.